Hello, welcome to MAHI MEDIA. Banakacherla అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల మధ్య ఒక హాట్ టాపిక్ గా మారిపోయింది. మరోవైపు ఏపీకి బనకచర్ల అనేది గేమ్ చేంజర్ గా నిలవబోతుందని ఏపీ సీఎం చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు. మరి దీనికి సంబంధించి తెలంగాణ కూడా అన్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా తెలంగాణ వాదులు ఒకవైపు విమర్శిస్తూ పోరాటాలు చేస్తున్న పరిస్థితి ఉంది. సో దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రిటైర్డ్ ఇంజనీర్ దొంతి లక్ష్మీనారాయణ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే. ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణలో ఆంధ్ర తెలంగాణ మధ్యన ప్రస్తుతం వివాదం బనకచర్ల అనే వివాదం నడుస్తుంది. అందరికీ తెలిసిన విషయమే. బనకచర్ల అంటే ఏం లేదు, గోదావరి జలాలను పోతిరెడ్డిపాడుకు కనెక్ట్ చేయడమే, పోతిరెడ్డిపాడు కెనాల్స్కు కనెక్ట్ చేయడమే బనకచర్ల. పోతిరెడ్డిపాడు అంటే రాయలసీమ కనెక్ట్ చేయడం, రాయలసీమకు తరలించడమే. దానివల్ల బనకచర్ల అని పోతిరెడ్డిపాడు కెనాల్ చివరిలో బనకచర్ల అనేది ఒక రెగ్యులేటర్ అంటే ఒక తూము ఉంటుంది. అక్కడ నుంచి మూడు గేట్లు మూడు కెనాల్స్ వెళ్ళిపోతాయి. ఆ పాయింట్నే బనకచర్ల అంటారు. పోతిరెడ్డిపాడు రాయలసీమ కెనాల్సే అవి. కాబట్టి ఇది ఇండైరెక్ట్ ఏంటంటే గోదావరి జలాలను కృష్ణాకు డైవర్ట్ చేసి కృష్ణా నుంచి గోదా అంటే పెన్నాకు రాయలసీమలో ఉన్న పెన్నాకు డైవర్ట్ చేయడం అనేది అక్రమము. ఒక ఒక నదిలో ఉన్న పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజల అవసరాలు తీరిన తర్వాత ఇతర నదికి తరలించాలి. అది ప్రపంచ న్యాయ సూత్రాలు చెప్తున్నాయి. తన అవసరాలు తీరిన తర్వాత ఇతరులకు ఏదైనా మనం దానం చేస్తాము. ఆ విధంగానే నది యొక్క పరివాహక ప్రాంతం యొక్క ప్రజల యొక్క తాగునీరు సాగునీరు ఇక్కడ పూర్తి అయిన తర్వాతనే ఇతర ఇతర ప్రాంతాలకు ఇస్తాం మనము. ఇతర ప్రాంతాలకు ఎట్లా ఇస్తాము? గోదావరి జలాలు రాయలసీమ కంటే అది పెన్నా నది బేసిన్లో ఉంది, ఎట్లా ఇస్తాము? ఇక్కడ నది అవసరాలు తీరాలంటే తెలంగాణ అవసరాలు తీరాలి. గోదావరి అనేది తెలంగాణ మీద డెబ్బై తొమ్మిది శాతం పరివాహక ప్రాంతం ఉంది. కేవలం ఆంధ్ర ఓన్లీ ఇరవై ఒక శాతం పరివాహకం ఉంది. వాళ్ళకు రావాల్సిన వాటా మించి ఎప్పుడో వాడుతున్నారు వాళ్ళు ఆంధ్ర వాళ్ళు. ఒక ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వైజాగ్లో సగమే రెండున్నర జిల్లాలు ఉంటాయి. ఇక్కడ తెలంగాణ మొత్తం ఉత్తర తెలంగాణ అంతా గోదావరి జిల్లాల నుంచి వస్తుంది, గోదావరి యొక్క పరివాహక ప్రాంతం. కాబట్టి తెలంగాణ ఉత్తర తెలంగాణ బాగుపడాల, గోదావరి జిల్లా అంటే గోదావరి జిల్లాలు వాడుకొని ఇక్కడ అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. అయితే మన యొక్క ప్రయాణాలను విధ్వంసం చేస్తూ ఆంధ్ర వాళ్ళు మనకంటే ఎక్కువ నీళ్లు వాడడానికి ప్రయత్నం చేస్తున్నారు గోదావరి మీద.
సార్, ఇక్కడే ఒక చిన్న ఇష్యూ. ఆ ఆంధ్రవాదులు అంతా కలిసి ఏంటి తెలంగాణకి నష్టం ఏంటి, మిగులు జలాలను వాడుకోవడం వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి, మీరు వాడుకోరు వృధాగా సముద్రంలో కలుస్తుంటే మీకు వచ్చే నష్టం ఏంటని చెప్పి ప్రధానంగా వాదిస్తున్నారు. అసలు ఏంటి నష్టం ఏంటి తెలంగాణకి ఈ మిగులు జలాలు వాడుకుంటే వచ్చే నష్టం ఏంటి? అసలు మిగులు జలాలుగానే భావించారా ఇంకా లేదా ఎట్లా తీసుకోవాలి ఈ అంశాన్ని?
ఏదైనా మిగులు జలాలు అన్నప్పుడు పైన ఒక సిరీస్గా ప్రాజెక్టులు ఉంటాయి ఎగువ నుంచి దిగువ వరకు. చివరి ప్రాజెక్టు తర్వాత తీసుకుపోని. ఇప్పుడు కృష్ణా మీద చివరి project Sir Arthur Cotton barrage, cotton barrage ఉంది. బ్యారేజ్ బ్యారేజ్ తర్వాత తీసుకుపోము. ఎవరో అంటారు పోలవరం నుంచి ఎందుకు తీసుకుపోతావు? పోలవరం కింద మళ్ళీ సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ ఉంది, దాని మీద నికర జలాల వినియోగం ఉంది. గోదావరిలో అవి పోలవరంలో నికర జలాలు అష్యూర్డ్ వాటర్ వినియోగం ఉన్నది. ఒక వినియోగంలో ఉన్న చోటు నుంచి ఆంధ్ర నుంచి నీళ్లు తీసుకుపోయి అవి అదనపు జలాలు అంటావా నికర జలాలు అంటావా చెప్పలేము నీళ్లను. వాళ్ళు ఇక్కడ ఎట్టెట్లా పోలవరంలో నీళ్లు నిండుతుంటాయో అట్టెట్లా ఖాళీ చేసుకుంటూ పోయి మేము అక్కడ ఏం మిగులు జలాలు అంటారు. వాడు అష్యూర్డ్ వాటర్ మిగులు జలాల పేరు మీద పోలవరం నుంచి అష్యూర్డ్ వాటర్ తీసుకుపోతాడు. కాబట్టి నువ్వు తీసుకుపోయేది ఉంటే చివరి ప్రాజెక్ట్ తర్వాత తీసుకుపో, వద్దంటో లేవు నువ్వు, అభ్యంతరం లేదు తెలంగాణకు. చివరి ప్రాజెక్ట్ ఏది నీది? Cotton barrage. Cotton barrage తర్వాత తీసుకుపో, విజయవాడ తర్వాత తీసుకుపో, ఎన్ని మలిపించుకో మలిపించుకో, ఎవరికి అభ్యంతరం ఉండదు. పోలవరం నుంచి ఎట్లా తీసుకుపోతావు నువ్వు? పోలవరం నీదే ప్రాంతంలో అయినా కానీ ఒక చివరి ప్రాజెక్ట్ కాదు అది. చివరి ప్రాజెక్ట్ మించి కింద ఒక ప్రాజెక్ట్ ఉంది ధవళేశ్వరం బ్యారేజ్, అది ఎఫెక్ట్ అవుతుంది. సరే మా ప్రాంతమే కదా ధవళేశ్వరం బ్యారేజ్, పోలవరం మాదే కదా అంటే అది అట్లుండదు. అది ఇక్కడ అష్యూర్డ్ వాటర్ వినియోగం పోలవరంలో అక్రమంగా కేటాయించుకున్నారు, మూడు వందల టీఎంసీలు కేటాయించుకున్నారు, ఐదు వందల టీఎంసీలు విస్తరించుకున్నారు, అదే అక్రమం. మళ్ళీ అందులో నుంచి ఇంకో రెండు వందల టీఎంసీలు నేను డైవర్ట్ చేస్తా బనకచర్ల పేరు మీద అంటే అది అక్రమం అవుతుంది. ఎందుకంటే నువ్వు మిగులు జలాలు తీస్తున్నావా వరద జలాలు తీస్తున్నావా లెక్క చెప్పలేము మనం. ఒక అష్యూర్డ్ వాటర్ ప్రాజెక్ట్ నుంచి తీస్తున్నప్పుడు అది అష్యూర్డ్ వాటరా మిగులు జలాలని చెప్పలేము. కాబట్టి నువ్వు ChandrababuNaidu నువ్వు ప్రజలకు ఏం చెప్తున్నావు అంటే మేము సముద్రంలో పోయి నీళ్ళు సముద్రంలో పోయి నీళ్ళు అని అనేక సందర్భాలను చెప్పుకుంటూ వస్తుండు, అట్లే చెప్తుండు. కానీ అది కరెక్ట్ కాదు. సముద్రం పోయే నీళ్ళు అయితే నువ్వు సముద్రం పోయే చివరి ప్రాజెక్ట్ నుంచి తీసుకుపోమనేది మా తెలంగాణ వాళ్ళు డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ పోలవరం నుంచి తీసుకుపోయినట్టుంటే సమస్య ఏమైందంటే అనేక పరిణామాలు వస్తాయి. భద్రాచలం టెంపుల్కి ఇప్పటికే ముప్పు ఉన్నది, ఇంకా ముప్పు వస్తుంది. తర్వాత తెలంగాణ యొక్క వినియోగంలో పైన భవిష్యత్తులో చేపట్టే ప్రాజెక్టులు చేపట్టనీయరు. ఎందుకంటే మా యొక్క వినియోగం ఇది ఉంది అనేది ఒక హక్కు పొందుతారు. హక్కు పొంది భవిష్యత్తులో చేపట్టే తెలంగాణ ప్రాజెక్టులకు క్లియరెన్స్ ఇయ్యరు, తర్వాత చేపట్టనీయరు. తర్వాత ఉన్న ప్రాజెక్టులలో కూడా తెలంగాణ నుంచి నీళ్లు విడుదల చేయమని అంటారు, ప్రాజెక్టుల నుంచి మా వినియోగం కూడా దెబ్బతింటుందని మళ్ళీ అప్పుడు క్లెయిమ్ చేస్తారు. ఇవన్నీ సాధక బాధకులు ఉంటాయి. ఖచ్చితంగా తెలంగాణ యొక్క అవసరాలు తీరిన తర్వాతనే బనకచర్ల అది చేపట్టాలి. అది నీకు బనక వరదలాల మిగులు జలాల అనేది ట్రిబ్యునల్ తేలుస్తుంది. ట్రిబ్యునల్ లేదు గోదావరి మీద. ట్రిబ్యునల్ ఏమనండి గోదావరి చంద్రబాబు నాయుడు మోడీకి చెప్పి ట్రిబ్యునల్ వేసినట్టుంటే
అంటే ఇప్పుడు ఏదైతే ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత ఇటు కర్ణాటక కానివ్వండి, మహారాష్ట్రకు సంబంధించి కానివ్వండి, మన తెలంగాణ ఆంధ్రాకి సంబంధించి అసలు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒక ట్రిబుల్ అనేది వేయకపోవడానికి కేంద్రం అంటే ఎట్లా తీసుకోవాలి ఈ అంశాన్ని?
ఖచ్చితంగా ఇప్పుడు వివాదం వచ్చింది కాబట్టి గోదావరి జలాలు తరలింపు, అక్రమంగా తరలింపు, కృష్ణాకు తరలింపు, అక్కడ నుంచి పెన్నాకు తరలింపు వివాదం వచ్చింది కాబట్టి ట్రిబ్యునల్ వేయాలి. ఇప్పుడు ట్రిబ్యునల్ వేసేసి ట్రిబ్యునల్ అప్పుడు నిర్ధారిస్తుంది ఏ ఏ స్టేట్కి ఎన్ని నీళ్ళు ఇవ్వాలి, ఎంత మిగులు జలాలు ఉన్నాయి, ఎంత వరజలాలు ఉన్నాయి, అప్పుడు ట్రిబ్యునల్ నిర్ధారిస్తుంది. నిర్ణయించిన తర్వాత తీసుకుపో, తప్పేం లేదు కదా. ఇప్పుడు మేము ఉల్లి జలాల పైన ఒక ప్రాజెక్ట్ ఎస్టాబ్లిష్ చేసుకుంటాం అంటే హక్కులు కొల్ల తెలంగాణ హక్కులు కొల్లగొట్టిన వాళ్ళు అవుతాడు ChandrababuNaidu. అది ప్రజలను మిస్ప్రెజెంట్ చేస్తున్నాడు, మిస్లైడ్ చేస్తున్నాడు ChandrababuNaidu. ChandrababuNaidu ఒక కపట రాజకీయవేత్త. అప్పుడు తెలంగాణ రాకుండా ప్రత్యేకంగా ఇండోర్ల బ్యాక్ డోర్లు అడ్డుకున్నాడు, ఫ్రంట్ డోర్లో రెండు కళ్ళ సిద్ధాంతం అన్నాడు. కాబట్టి తెలంగాణ తెలంగాణ ChandrababuNaidu నమ్మలేము. తెలంగాణకు చాలా డ్యామేజ్ జరుగుతుంది. సరే, అది వరద జలాల మీద వాళ్ళ పోలవరం నుంచి తీసుకుపోయినప్పటికీ వరద జలాల పేరు చెప్పినట్టుకుంటే ఎగువనున్న తెలంగాణకు మనకు చాలా డ్యామేజ్ జరుగుతుంది. భవిష్యత్తులో తెలంగాణ గోదావరి నీళ్లు వాటా పొందడంలో ఇబ్బందులు ఏర్పడతాయి.
సార్, ఏదైతే తెలంగాణలో ఇప్పటికే నీటి కష్టాలు ఉన్నాయి, తాగునీటికి కూడా సమస్యలు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ బనకచర్ల పూర్తయితే కనుక ఆ తెలంగాణ దాదాపుగా ఎడారిగా మారిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి కూడా వాదనలు వస్తున్నాయి. ఏమంటారు? ఇది వాదనగానే చూడాలా, నిజాలే అంటారా?
ఖచ్చితంగా తెలంగాణ ప పదేళ్ల కింద వరకు సమైక్య పాలనలో ఉంది. సమైక్య పాలనలో తెలంగాణ గోదావరి వాటా, తెలంగాణ రావాల్సిన వాటా వినియోగం పెంచలేదు, ప్రాజెక్టులు చేపట్టలేదు, అట్లా జరిగింది. వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత గోదావరి మీద చేపట్టే ప్రాజెక్టుల ద్వారా వినియోగం పెంచుకున్నామా, సామర్థ్యం పెంచుకున్నామా, సాగు పెంచుకున్నామా, అది జరగలేదు. ఒకటే ఒకటి కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టడం ఉంది కేసీఆర్ పీరియడ్లో, అది ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోయిన తర్వాత మొత్తం వినియోగమే మళ్ళీ తెలంగాణ రాకముందు చేపట్టిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ వాటి ద్వారానే సగం కూడా మనకు డెబ్బై ఎనభై శాతం నీళ్లు తెలంగాణ ఉంచుకోవాల్సిన పరిస్థితిలో ఈ రోజు నలభై శాతం కూడా వినియోగించుకోలేకపోతున్నాము తెలంగాణలో. తెలంగాణ దౌర్భాగ్య పరిస్థితి నుంచి మన ప్రాజెక్టుల వినియోగ సామర్థ్యం పెంచుకోవాలి. పెంచుకుంటే అప్పుడు మన వినియోగ సామర్థ్యం పెంచుకుంటే అప్పుడు తెలంగాణ ఈ కరువు కాటాల నుంచి, దరిద్రం నుంచి బయటపడుతుంది.
సార్, ఏదైతే పోలవరం కానివ్వండి, ఇటు కాళేశ్వరం విషయంలో ఫెయిల్ అయిపోయింది అన్నట్టుగా వాదనలు వస్తాయి. అంటే గతంలో కూడా అనేకమైనటువంటి ప్రాజెక్టులకి ఇట్లా నష్టాలు జరిగినట్టు అవకాశాలు ఉన్నాయి. సో జరిగినాయి కూడా. మరి అట్లా రిపేర్ చేసిన పరిస్థితులు ఉన్నప్పుడు ఎందుకు మరి కాళేశ్వరాన్ని రిపేర్ చేయట్లేదు, ఫెయిల్యూర్గా ఎందుకు చూపిస్తున్నారు?
అంటే ఇప్పుడు అసలు కాళేశ్వరము ఆ మేడిగడ్డ పోయి సైట్ మార్చడమే పెద్ద తప్పు చేసిన కేసీఆర్. సైటు తుమ్మిడిహెట్టి నుంచే చేపట్టవలసింది ఉండే, చేపట్టినట్టుంటే కనీసం రెండు వందల టీఎంసీలు, రెండు వందల నలభై టీఎంసీలు వినియోగించుకోవాలనుకున్నా కనీసం నూట యాభై టీఎంసీలు అన్నా వినియోగించుకుంటూ, వంద టీఎంసీలు వినియోగించుకుంటూ ఆయన మేడిగడ్డకు సైట్ షిఫ్ట్ చేయడం తప్పు చేసింది. ఈ రోజు వీటిని పునరుద్ధరించలేము. పునరుద్ధరించిన దానిపైన కూడా మళ్ళీ డిఫెక్ట్ ఉన్నది, దానిపైన డిఫెక్ట్ ఉంది. ఇప్పుడు మేడిగడ్డ డిఫెక్ట్ ఉంది, అన్నారం డిఫెక్ట్ ఉంది, సుందిలో డిఫెక్ట్ ఉంది. ఈ డిఫెక్ట్ ఉన్న బ్యారేజ్లు తప్పు చేసిండు కేసీఆర్. అవి వేస్ట్ అయితే అవి పునరుద్ధరించే బదులు ఈ ప్రభుత్వము వాస్తవానికి తుమ్మిడిహెట్టి దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొస్తేనే, ఎల్లంపల్లికి నీళ్లు తీసుకొస్తేనే ఆ ప్రాణహిత చేవెళ్ళనుకో లేకుంటే కాళేశ్వరం అనుకో మనుగడ ఉంటుంది, లేకుంటే ఉండదు.
సో బనకచర్లకి కేంద్రం ఒకవైపు అనుమతులు ఇచ్చింది పరోక్షంగా అని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ నిజంగా పరోక్షంగా అనుమతులు ఇచ్చి బనకచర్ల పూర్తయితే తెలంగాణలో మరో ప్రాజెక్టు కట్టే అవకాశం ఏపీ ప్రభుత్వం ఇవ్వదు, అడ్డుపడతారని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఏమంటారు దీని గురించి?
ఇక్కడ సమస్య ఏంటంటే తెలంగాణలో ప్రస్తుత పరిస్థితి వినియోగ సామర్థ్యంలో తెలంగాణ లేదని ఆ నీళ్లు తనకపోవడం సరైనది కాదు కదా. ఒకళ్ళు ఇప్పుడు ఈ రోజు మేము మేము తెలంగాణ వాడతలేదని ఆ నీళ్లు మేమే వాళ్ళు వాళ్లకు వాటా మించి ఇప్పటికే వాడుతురు కదా. వాటా మించి వాడినోడు మరొక ప్రాజెక్టులు చేపడతామంటే దాన్ని అత్యాశ కాకపోతే ఏంది వాళ్ళది? కాబట్టి వాళ్ళ అత్యాశను అడ్డుకోవాల్సిందే. వాళ్ళ వాటా మించి ఎప్పుడో వాడుకున్న దాటింది, వాళ్ళ వాటా ఎప్పుడో దాటిపోయింది వాళ్ళది. వాళ్ళు రావాల్సిందే ట్వంటీ వన్ పర్సెంటేజ్ అయితే ఇప్పటికే ఎనభై శాతం నీళ్ళు వాడుతారు వాళ్ళు. ఇప్పుడు తెలంగాణ పరిస్థితి వల్ల ఇది కాళేశ్వరం ఫెయిల్ అవడం వల్ల తెలంగాణ నీళ్ళు వాడుకోలేని పరిస్థితిలో ఉన్నది ఉన్నదని వాళ్ళు ఇక్కడ వాడుకుంటలేరని అక్కడ వాళ్ళు ప్రాజెక్టులు చేపట్టొద్దు కదా, అది అన్యాయం కదా. తెలంగాణ భవిష్యత్తులో చాలా డ్యామేజ్ అవుతుంది కదా.
సో లేటెస్ట్ గా ఒక వార్త చక్కర్లు కొడుతుంది సార్, ఏదైతే కృష్ణా రివర్ బోర్డు నుంచి అనుమతులు లేకుండా అనుమతులు ఇచ్చారు అని చెప్పేసి అధికారులు, ఏపీ అధికారులు నీటిని తరలిస్తున్నారు గేట్లు ఎత్తి. సో ఎట్లా చూడాలి ఈ విషయాన్ని? అంటే ఏదైతే తెలంగాణ అధికారుల నిర్లక్ష్యమేనా?
ఇప్పుడు ఇప్పుడు మనకు కృష్ణా జలాలు అక్రమంగా తరలించడంలో, గోదావరి జలాలు అక్రమంగా తరలించడంలో ఆంధ్ర వాళ్ళు దిట్ట. మనం వాళ్ళని నివారించలేకపోతున్నాం. వాళ్ళని నివారించాలంటే కామన్ ప్రాజెక్టుల దగ్గర ఖచ్చితంగా మిలిటరీ పెట్టి ఖచ్చితంగా మెదలాలి. అక్కడ ఆ మిలిటరీ పెట్టి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళ ఆధ్వర్యంలో నీళ్లు విడుదల చేయాలి. కానీ అది చేయడం లేదు. దానివల్ల వాళ్ళు విచ్చలవిడిగా తరలించుకుపోతున్నారు. ఆ విధంగానే ఇప్పుడు పోతిరెడ్డిపాడు నుంచి శ్రీశైలం నుంచి తరలిస్తారు, నాగార్జున సాగర్ ఆ సైడ్ కుడికాలం లేవడుతున్నారు. ఖచ్చితంగా అక్కడ మిలిటరీ ఏర్పాటు చేసి ఈ బోర్డుల ఆధ్వర్యంలో మిలిటరీ కంట్రోల్లో గేట్లు ఆపరేట్ చేయాలి. కానీ అది చేయడం లేదు. ఆ చేయనంత మాత్రం కాలం వాళ్ళు నీళ్లు తరలించుకుంటే పోతుంటారు ఆంధ్ర వాళ్ళు.
సో అంటే ఇప్పుడు ఏదైతే తెలంగాణ ఎడారి కాకుండా కరువు కష్టాలు తీరాలంటే ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటే ఆ మంచి సబాబుగా ఉంటుంది?
ఖచ్చితంగా ఇప్పుడు మనకు కరువు పోవాలంటే జల సాగునీటి వినియోగం పెరగాలి. సాగునీటి వినియోగం పెరిగితే సాగు పెరుగుతుంది. సాగు పెరిగితే తదనుగుణంగా ప్రజల యొక్క కరువు నివారణ జరుగుతుంది. కాబట్టి తెలంగాణ ఈ ప్రభుత్వం కూడా కృష్ణా జలాల వినియోగంలో ఉన్న ప్రాజెక్టులను సత్వరంగా కంప్లీట్ చేయాలి. దాని యొక్క వినియోగ సామర్థ్యం పెంచాలి, కొత్త ప్రాజెక్టులు చేపట్టాలి. ఆ విధంగానే గోదావరి వినియోగంలో కూడా చాలా వెనుకబడి ఉన్నాం. గోదావరిలో ఉన్న ప్రాజెక్టుల యొక్క వినియోగ సామర్థ్యం పెంచాలి. ఏ విధంగా అయితే లిఫ్ట్లో ఆల్మోస్ట్ ఆల్ ఒక పోలవరం అంటే ఈ ప్రాణహిత ఈ కాళేశ్వరం కింద నూట నలభై రెండు వందల నలభై టీఎంసీలు వాడుకోవాలనుకున్నాం కదా, మనకు ఆ శాంక్షన్ ఉంది. వాటిని ఏ విధంగా అయితే వినియోగించుకుంటామో అది ప్రణాళికలు సిద్ధం చేయాలి ఈ ప్రభుత్వం. చేసినట్టుంటే అప్పుడు మనకు తెలంగాణకు కొంత ఉపశమనం జరుగుతుంది సాగునీటి రంగంలో.
సో ఏదైతే ఈ ప్రాజెక్టుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉందా, లేదంటే అప్పనంగా నీటిని కట్టబెట్టేటువంటి అంశాలు ఇక్కడ కనిపిస్తున్నాయని చెప్పి చెప్పు.
ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వం ఉన్నా, ఇప్పుడు ఏ చంద్రబాబు నాయుడికి RevanthReddy శిష్యుడైనా కూడా ఈయన తెలంగాణ సీఎం, ఈయన తెలంగాణ ప్రయోజనాలు కాపాడవలసిన అవసరం ఉంది. కాపాడకపోతే ప్రజలు ఎదురు ఎదురు తిరుగుతారు ఖచ్చితంగా. ఇప్పుడు RevanthReddy మీద కూడా తెలంగాణ ప్రజలు కాపాడడంలో ఫెయిల్ అయిందంటే తెలంగాణ ప్రజలు ఊరుకోరు. ఇది ప్రజలలో పోతుంది అంశం. కాబట్టి కాపాడవలసిన అవసరం ఉంది ఈ ప్రభుత్వం కూడా.
సో చూసారు కదా, ఏదైతే బనకచర్ల నీటి వినియోగానికి సంబంధించి ప్రాజెక్టులు కడితే కనుక ఖచ్చితంగా తెలంగాణ ఎడారిగా మారేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే నీటి ఎద్దడి ఉంది, కరువు కాటకాలతో తెలంగాణ రాష్ట్రం అంతా సతమతం అవుతుంది. ఎండాకాలం వస్తేనే నీటి కొరత అనేది భారీగా ఏర్పడుతుంది. ఇటు ప్రధాన నగరాలు కానివ్వండి, పల్లెల వరకు కూడా ఇదే సమస్య ఉంది. సో మరి ఇవన్నీ నివారించాలంటే ఖచ్చితంగా కూడా ఏపీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి అక్రమ ప్రాజెక్టులను వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆపాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా పోరాటం చేయాల్సినటువంటి అంశం ఉందని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి చూడాలి ఈ బనకచర్ల ఇష్యూకు సంబంధించి మరి కేంద్రం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటామని కూడా తెలియాల్సి ఉన్న నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MAHI MEDIA.